మరి ఆ రోజు జరిగిన పరకామణి విషయంలో మీకు ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం ఉండదా? ఏ అధికారులైనా మీకు సమాచారం ఇవ్వరా? కనీసం ఆయనకు భద్రత ఉందా లేదా? ప్రభుత్వము ఎలాంటి చర్య తీసుకోలేదు ఇలాంటి విషయమై. ఇంటెలిజెన్స్ సమాచారం ఇప్పుడు చిన్న చీమ జరిగినా కూడా, చిన్న చీమ ఇట్లా ఇట్లా అన్నా కూడా ప్రభుత్వానికి సమాచారం ఖచ్చితంగా వెళ్తుంటది. మరి ఇలాంటి పెద్ద విషయం ఎందుకు దీన్ని ఆయనకు రక్షణ కల్పించలేకపోయారు కనీసం? అవును, ప్రభుత్వము జరిగిన తర్వాత మనం ఏదైతే పెద్దల సామెత ఉందో ఆకులు గాలినాక చేతులు పట్టుకుంటున్నాను, తమ్ముడు ఇది చాలా బాధాకరం, తమ్ముడు ఇది చాలా బాధాకరం అని చెప్పడం కాదు. ఇది ఇది ఎంతవరకు ధర్మమే కాదు. మీరు జరక్క ముందు మనం ఎలాంటి చర్య తీసుకోవాలి, ఎలాంటి రక్షణ కల్పించాలి? ఒక చిన్న ప్రభుత్వ అధికారి ప్రజా ప్రజాప్రతినిధి వెళ్తుంటే ఆయనకు ఒక నలుగురు సెక్యూరిటీ ఉంటారు. అదే సెక్యూరిటీ కల్పించాల్సిన ఆఫీసర్ కి మనం ఎలాంటి భద్రత కల్పించడం అనే విషయం ప్రభుత్వం ఏ మాత్రం కూడా జోక్యం చేసుకోలేదు. కనీసం ఆయన పరిస్థితి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడని కూడా పక్కనోళ్ళు కూడా విచారించింది లేదు. ఆ ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఆయన్ని ఎలా ఉన్నాడు, ఏమి పరిస్థితి అనే విషయం, అవును నీకు ఇలా ఉంది, ఇలా అవుతాది అని ఇంటెలిజెన్స్ సమాచారం అయితే ఖచ్చితంగా వెళ్తూనే ఉంటుంది ప్రతి ఒక్కరికి. మరి మీడియా మిత్రులకి తెలుసు, మన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, గ్రాడ్యుయేట్లకి, అలాగే చదువుకున్న వారందరికీ కూడా తెలుసు మనలో మనకే ఇంటెలిజెన్స్ సమాచారం ఖచ్చితంగా వెళ్తుంటుంది అని. అలాంటిది ప్రభుత్వం ఏమాత్రం కూడా రక్షణ కల్పించలేకపోవడం చాలా బాధాకరం ఇది.